Hi friends, welcome to Pattapu Maheswari YouTube channel అండి. ఇదైతే క్యారెట్ హల్వా అండి. క్యారెట్ హల్వా ఎలా చేసుకోవాలంటే ఒక చుక్క పాలు నెయ్యి యూజ్ చేసుకోకుండా ఓన్లీ నువ్వు ఆయిల్ తోటి ఎలా చేసుకోవాలో చూడండి. క్యారెట్స్ అయితే కట్ చేసుకొని అటు ఇటు మనం మొత్తం క్లీన్ తొక్కంతా క్లీన్ చేసేసుకొని తర్వాత వచ్చేసి మనం మొత్తం ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. తురుముకోవాలి క్యారెట్ అయితే. అది త్రీ ఉంటాయండి. త్రీలో మనకి ఏది బెటర్ అనిపిస్తే అది తురుముకోవాలి. నేనైతే సెకండ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇది కొంచెం పెద్ద సైజు, ఇది వచ్చేసి కొంచెం మిడిల్ సైజ్ అండి. అలా అయితే యూజ్ చేస్తున్నాను. నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. కొంచెం అయితే ఆయిల్ వేసేసి కిస్మిస్ అయితే వేయించుకుంటున్నాను నేను. వేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత అదే పెనం అదే కళాయిలో ఆయిల్ వేసుకొని క్యారెట్ తురుము అయితే వేస్తున్నాను. ఆయిల్ వీటెక్కినాక మొత్తం అడుగు అంటుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే క్యారెట్ తురుము అయితే ఫ్రై చేసుకోవాలి. దగ్గరగా అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. మీరు బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. అలాగే ఇది కదండి, అడుగు అంటుకోకుండా కలుపుకుంటూ మీకు ఆయిల్ సరిపోయినట్టు లేకపోతే కొంచెం పొడి పొడిగా అయినట్టుంటే ఆయిల్ అయితే మళ్ళీ వేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్ అయితే మళ్ళీ వేస్తున్నాను, ఎందుకంటే నేను పాలు పోయట్లేదు. నేను పాలకి పెరుగు నెయ్యి కొంచెం దూరంగా ఉంటాను, అందుకని నాకు అవి ఇష్టం ఉండదు, అయితే యూజ్ చేయనండి. ఇలా అయితే దగ్గరికి అయ్యేదాకా ఫ్రై చేసుకొని ఒక బౌల్ షుగర్ అయితే వేసుకోండి. షుగర్ వేసుకోవటం వల్ల షుగర్ అనేది వీట్ అవ్వంగానే కొంచెం వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్ కన్సిస్టెన్సీకి దీనికి బాగా సెట్ అవుతుంది అన్నట్టు బాగా దగ్గర కలుపుకున్నాక ఇలా అయితే ఆయిల్ అయితే డిఫరెంట్ పక్కకు వచ్చేస్తుందండి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న కిస్మిస్లు అయితే వేసుకొని మొత్తం మిక్సింగ్ చేసుకోవాలండి. అడుగు అంటుకోకుండా ఓన్లీ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. తర్వాత మనం ఇది వేరే బౌల్లోకి ఎత్తుకునేటప్పుడు ఇలా ఆయిల్ అయితే ఉంది కదండి, ఆయిల్ అయితే రాకుండా కొంచెం బాండిల్కి తగిలేటట్టు మనం కొంచెం గరిటెతోటి అట్లని ఆయిల్ అయితే తీసుకొని పక్కన పెట్టేసుకొని వేరే స్వీట్లకి యూజ్ అవుతుందండి. క్యారెట్ హల్వా అయితే ఎలా వచ్చిందో కామెంట్.